Kannada Bigg Boss సీజన్కు ఏమైంది? ఇది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. అందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు నాకైతే అనిపిస్తుంది. ఎందుకు వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు? ఎందుకు మనస్తాపాలు పెరిగిపోతున్నాయి? ఒకరంటే ఒకరికి ఎందుకు పడట్లేదు? ఏంటి ఏంటి రచ్చ రంబోల? ఇప్పుడు ఒక డిస్కషన్ జరిగినా, ఒక డిబేట్ జరిగినా, ఒక ఆర్గ్యుమెంట్ జరిగినా, పోనీ ఒక కొట్లాట జరిగినా కూడా అది రవంత వరకు అయితేనే అందం, ఆనందం. చూసే వాళ్ళకు ఎంగేజ్ ఉంటుంది. అరే భలే ఆడారా, భలే కొట్లాడుకున్నారా, ఈ పాయింట్ కరెక్ట్ కదా, ఈ పాయింట్ కరెక్ట్ కదా అనొచ్చు. కానీ పొద్దస్తమానం అదే వ్యాపారం అయిపోయి అందులో కొట్లాడుకునే వాళ్ళు కేవలం ఇద్దరే అయిపోతే చూసే వాళ్ళకి ఎంత బోర్ కొడుతుంది. ఎందుకు ఇలా ఆడుతున్నారు అంటే కంటెంట్ ఇస్తున్నామని వాళ్ళు ఏమైనా అనుకుంటున్నారా, లేదా వాళ్ళ మనస్థితి అంత? నాకైతే బొత్తిగా అర్థం కావట్లేదు. నిన్న హోరాహోరీగా కొట్లాడుకున్నారు అశ్విని Gilli. పోనీ ఈరోజు ఏమైనా వాళ్ళు ఏమైనా ఊరికే ఉన్నారంటే మళ్ళీ అంటే Gilli ఆలోచించవలసింది ఏంటంటే తనకు ఓటు బ్యాంక్ ఉండొచ్చు, చాలా మంది తనకు ఓటు చేయొచ్చు, తాను కప్పు కూడా గెలవచ్చేమో, who knows. కానీ ఆయన ఆడుతున్న తీరు మాత్రం సరైనది కాదు. ఆయన కేవలం టాంట్ చేయడం ద్వారా, అశ్వినిని రెచ్చగొట్టడం ద్వారా తాను గెలిచిపోతాననుకుంటే అది భ్రమ మాత్రమే. ఎందుకు? ఆల్రెడీ బిగ్ బాస్ ఏమని చెప్పాడు? అరే బాబు నువ్వు తిండికి తిమ్మరాజువి, పనికి పోతురాజువి అని చెప్పేశాడు. ఇంత చెప్పినా కూడా మార్పు రావాలి కదా మనిషిలోన. అటువైపు Gilli అశ్వినితో గొడవ పెట్టుకుంటాడు, ఆ తర్వాత ఏమో కావ్యతో గొడవ పెట్టుకుంటాడు, ఆ తర్వాత రిషాతో గొడవ పెట్టుకుంటాడు, జానీతో గొడవ పెట్టుకుంటాడు. అసలు ఈయన గొడవ పడని వ్యక్తులంటూ ఎవరైనా ఉన్నారా? ఇది కొంచెం నాకెందుకో కొంచెం అంటే లిమిట్ దాటేశారేమో, అది ఇంట్రెస్ట్ అనిపించట్లేదేమో అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో రాయండి. Okay, coming to the today's episode ఏంటి అంటే నిన్నటి ఎపిసోడ్కు కొనసాగింపు ఈరోజు. నిన్న బిగ్ బాస్ క్యాప్టెన్సీ టాస్క్గా ఇద్దరిని పవర్ సెంట్రిక్ అంటే ఎవరైతే కొట్లాడుతున్నారో వాళ్ళిద్దరిని ముందు నిలబెట్టి వాళ్ళను మీరే టీం సభ్యులను ఎన్నుకోండి అని చెప్పి, పైగా ఒక ట్విస్ట్ పెట్టి ఒకసారి ఆడిన వాళ్ళు ఇంకోసారి అదే టీముకు ఆడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఎవరికి ఇష్టం వస్తే ఆ టీముకు వెళ్ళి ఆడొచ్చు అని స్వేచ్ఛ సభ్యులకి ఇచ్చేశారు బిగ్ బాస్. ఆ తర్వాత వాళ్ళను మెప్పించి ఒప్పించేటువంటి బాధ్యత లీడర్స్ పైన పెట్టారు. ఓకే, ఎంత చేసినా కూడా ఒప్పించాల్సిన అవసరం లేదు. అశ్విని అయితే ప్రతి ఒక్కరిని అడగడం నేనైతే చూశాను. చివరికి రక్షితను కూడా అడిగారు. నిన్న రక్షితకు ఆమెకు మధ్య అంత పోరు పడినా కూడా రక్షితను ఆమె అడిగారు. అడిగితే రక్షిత వచ్చింది, వచ్చి ఆమె నిలబడింది, ఆ టీం గెలుపులో ఆమె భాగస్వామి అయింది. How beauty it is. అంటే ఎప్పుడు కూడా మనం శత్రుత్వం పెంచుకుంటాము, ఇలాగే ఆలోచుకుంటాం. నెవర్దిలెస్ అశ్విని రక్షిత మధ్య ఘోరంగా గొడవ జరిగింది. అసలు రక్షిత వల్ల అశ్విని వల్ల రక్షితకు, రక్షిత వల్ల అశ్వినికి ఇద్దరికి కూడా పరస్పరం గౌరవ మర్యాదలు ప్రతిష్టలు దెబ్బతినేంత స్థాయికి వెళ్ళిపోయాయి.
కానీ అశ్విని తగ్గిందిగా. అశ్విని తగ్గాక రక్షిత కూడా తగ్గిందిగా. రక్షిత తగ్గడానికి ప్రయత్నించినా కూడా ఆమె బుర్రలో పురుగు వదులుతూ వదులుతూ Gilli ఆమెను అలాగే ఆమెను రెచ్చగొడుతూనే ఉన్నాడు. ఇది ఎంతవరకు మంచి పద్ధతి? ఓకే, it's all game అని అంటే మనం ఏం చేయలేం కూడా. ఇదే గేమ్ అనుకుంటే చూసే వాళ్ళకు ఇబ్బంది అనిపిస్తుంది. నువ్వు ఆట ఆడు, ఆ తర్వాత అన్ని చేయి, అందులో భాగంగా రెచ్చగొట్టడం కూడా నీ వ్యూహంలో భాగమై ఉండాలి. కానీ అదే గేమ్ కాకూడదు కదా. రెచ్చగొట్టడం గేమ్లో భాగమే కానీ రెచ్చగొట్టడమే గేమ్ కాదు. Gilli ఈ సత్యం తెలుసుకోవట్లేదని నాకు అర్థమైంది. అందుకోసమే మొదటి టాస్క్ దారుణంగా ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత రెండవ టాస్క్ ఇచ్చారు. అంటే ఆ ఓడిపోయిన ఇది జరుగుతూనే ఉంది. మొదట కొద్దిసేపు వరకు గిల్లికి కావ్యకు మధ్య కూడా, ఇప్పుడు కావ్యకు కూడా గిల్లితో మాట్లాడాలంటే డౌట్ క్రియేట్ అవుతుంది. కారణం ఏంటంటే ఇతను ఆమె వెంట పడడము, లవ్ లవ్ అని అంటడం, ఇవన్నీ ఓకే కంటెంట్ కోసమే ఆయన చేస్తున్నాడని అనుకుందాం. కానీ చూసే వాళ్లకు రాంగ్గా పోర్ట్రే అవుతుందా అనేటువంటి పురుగు ఆమె బుర్రలో ఇప్పుడు ఎక్కింది. ఈ పురుగును ఎవరు వదిలారు, ఈ చింతపండు ఎవరు పిసిగారు అంటే కనుక స్పందన. స్పందన చాలా తెలివిగా కావ్య బుర్రలోన ఒక అనుమానపు బీజం నాటింది, అది చెట్టై కూర్చునింది. సో ఇప్పుడు Kavya she not much interested. మునుపు అతను కంటెంట్ కోసం ఎంత రెచ్చగొట్టేంత గెలికినా తాను నవ్వుతూ ఉండేది. ఓకే, ఒక రకంగా వెళుతోంది కదా. చివరికి కావ్య Gilli పుణ్యమా అని ఫ్రీగా వచ్చిన ఎంటర్టైన్మెంట్ అంటే అసలైన వాడు గిల్లి, ఫ్రీ ప్రోడక్ట్గా ఏమొచ్చింది అనేటువంటి కామెంట్ కూడా అశ్విని చేత అనిపించుకున్నారు. బై వన్ గెట్ వన్ లాగా ఇది ఫ్రీ ప్రోడక్ట్ అని కూడా అనిపించుకున్నారు. పైగా సీరియల్ నటులు కాబట్టి వీళ్ళని కాపాడుకుంటారు అని జాన్వి అటు స్పందనను ఇటు కావ్యను వీళ్ళని అన్నది కూడా రచ్చగా మారిపోయింది. ఇంట్లో మీరు గమనించండి, ఏ ఒక్కరూ కూడా గేమ్ వైజ్గా డైనమిక్స్గా ముందుకు వెళ్ళేటువంటి వ్యవహారం కనిపించట్లేదు. ప్రతి ఒక్కటి కూడా చిన్న చిన్న వ్యవహారాలు చాలా పెద్దగా ఫ్లేరప్ అయిపోతున్నాయి. అది ఎప్పుడూ ఒకసారి ఫ్లేరప్ అయితే పర్వాలేదు, కానీ పదే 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 అదే అదే అనుకుంటూ ఉంటే మాత్రం ఖచ్చితంగా this Bigg Boss will season will be a big disaster అని నాకు అనిపిస్తుంది. ఇప్పటికే చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు, బోర్ కొడుతుంది, బోర్ కొడుతుంది. ఎందుకు బోర్ కొడుతుందంటే ఇంట్లో డైనమిక్స్ కనిపించట్లేదు. ఎంతసేపు ఉన్నా కూడా Gilli రెచ్చగొట్టాలి, అశ్విని రచ్చ చేయాలి. ఇవే ఎంత ఈ షోని ఎంతవరకు నడిపిస్తారు మీరు? మాలు సైలెంట్ అయిపోయాడు, అభిషేక్ సైలెంట్ అయిపోయాడు, ధనుష్ సైలెంట్ అయిపోయాడు, అందరూ సైలెంట్ అయిపోయారు. అంత ఇంత మాట్లాడేటువంటి కాకర సుధీర్ని బయటికి పంపించేశారు. ఆయన కనీసం మాటలు గారడం చేసేవాడు, పన్ క్రియేట్ చేసేవాడు, అతను బయటికి వెళ్ళిపోయాడు. ఇంక ఇప్పుడు ఈ ఇంట్లోనే ఏం జరుగుతుంది అసలు? అయితే రెచ్చగొట్టుడా లేదా Gilli పని ఒకటే, అయితే అశ్విని రెచ్చగొట్టు, అయితే జానీని రెచ్చగొట్టు, అయితే రిషాని రెచ్చగొట్టు, లేదా కావ్య వెంట కావు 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 అంటూ తిరుగు.
ఇదే గేమ్ కాదు కదా మిత్రమా. నువ్వు ఆడాలి, నువ్వు కొంచెం అంటే నీ కామెడీకి ఎప్పుడు విలువ ఉంటుందంటే నువ్వు సమయ సందర్భానుసారంగా కామెడీ చేసినప్పుడు మాత్రమే. నీ కామెడీ కోసమే నువ్వు సిచ్యువేషన్ క్రియేట్ చేసుకోవాలని, లేదా కనిపించిన ప్రతి సిచ్యువేషన్లో నేను కామెడీ చేస్తాను, చివరికి ఓడిపోయినా కూడా కామెడీ చేశాను. ఇప్పుడు చూడండి, ఫస్ట్ టాస్క్లోన దారుణంగా ఓడిపోయారు, దెబ్బతిని ఓడిపోయారు. పైగా ఏంటి, వీళ్ళిద్దరూ కూడా సంచాలకులు. ఒకవైపు ఏమో అశ్విని, ఒకవైపు ఏమో మన గిల్లి. అసలు సంచాలకులకు వ్యవహరించట్లేదు. అవతల వాళ్ళు ఆడుతున్నారా, వాళ్ళు ఏమైనా రూల్స్ బ్రేక్ చేస్తున్నారా, సరిగా జరుగుతుందా లేదా, ఇవేమి పట్టించుకోవట్లేదు. ఇందాక అభిషేక్ వచ్చి అదే అన్నాడు, గిల్లితో మాట్లాడాడు. కాదు, మీరు డ్రమ్ వంచినందుకు మీరు అంతగా మాట్లాడినావు కదా, నువ్వు ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు, కొంచెం జాగ్రత్తగా చూసుకోవయ్యా. మేము డ్రమ్ ఎందుకు వంచామంటే బకెట్ నీళ్లు తీసుకొని వచ్చి టచ్ చేయకుండా డ్రమ్ములో పోయవలసిన వాళ్ళు పట్టి కిందకి లాగడంతోనే మేము ఆ పని చేయాల్సి వచ్చింది. మొదట రూల్స్ బ్రేక్ చేసింది మీ వాళ్ళు, మేము కాదు అని ధనుషు ఆ తర్వాత అభిషేక్ ఇద్దరు వచ్చి స్పష్టంగా చెప్తూ ఉంటారు. అదే సందర్భంలోన కావ్య కూడా వచ్చి చెప్పింది, లేదు లేదు లేదు, మొదట నేను బ్రేక్ చేశాము, మేము ఇలా అనాలని తెలియదు, అనకూడదని మాకు తెలియదని ఆమె చెబుతుంది. ఈయన పట్టించుకోడు ఈ మహానుభావుడు. తాను పట్టిన కుందులకు మూడే కాళ్ళు. తన కామెడీ ట్రాక్తో పంచ్ డైలాగులు ప్రతిసారి పరమాన్నమే తింటుంటే ఎవరికైనా విసుగుపోతుంది. పరమాన్నం ఎప్పుడు తినాలి? అప్పుడప్పుడు తినాలి. పంచ్ డైలాగులు ఎప్పుడు పడాలి? అప్పుడప్పుడు పడాలి. పంచరామాయణమే పంచ్ డైలాగుల పంచాయతీ పెరుగుతూ పోతే ఏ పస ఉండదు, పస ఉండదు, బోర్ కొట్టేస్తుంది. చాలా మందికి స్థితి అంతే. Gilli is he becoming boring personality, check yourself అని నాకు అనిపిస్తుంది. అభిమానులు ఇంతగా నిలబెడుతున్నప్పుడు నువ్వు అభిమానులకు ఏమి ఇస్తున్నావు, వాళ్ళకి నువ్వేమి ఇస్తున్నావు ఆలోచించు అని నాకు అడగాలనిపిస్తుంది. సో అంటే గిల్లిది ఒకటే తప్ప అంటే గిల్లిది కాదు, ఈవెన్ అశ్వినిది కూడా. అశ్విని కూడా సేమ్ స్టేటస్లో చిన్న విషయాన్ని పెద్దగా చేసేస్తుంది. సరే, ఆమెకు జరిగేది కూడా అలాగే జరుగుతుంది. మళ్ళీ అది దురదృష్టం అనుకోవాలి, ఇంకొకటి అనుకోవాలి. కానీ జామితో కూర్చొని కబుర్లు చెప్పడం, జామితో కూర్చొని మాట్లాడినా, రిషాతో కూర్చొని మాట్లాడినా, అభిషేక్తో కూర్చొని మాట్లాడినా, ధ్రువంతతో గురించి మాట్లాడినా, గిల్లి గురించి లేదా రక్షిత గురించి. ఇప్పుడు రక్షిత గురించి తగ్గించింది, గిల్లి గురించి మాట్లాడుతూనే ఉంది. గిల్లి ఒకటే పవర్ సెంటర్కి అయిపోతే ఎట్లా? మీరు అందరు కలిసి గిల్లి కప్పిచ్చేసేయండి, వెళ్ళిపోతాడు అవతల. ఆట ఎందుకు, అనవసరం కదా. మీ డైనమిక్స్ లేవు, మీ చురుకుదనం లేదు, మీ ఆట తీరు లేదు, మీరు ఎలా ఆడాలో తెలియదు. అందరూ సైలెంట్, ఫేడప్ అయిపోయారు. ఒకే ఒకరు మెరిసిపోతున్నారు, గిల్లి. గిల్లితో పాటు ధీటుగా మెరవడానికి ప్రయత్నిస్తుంది అశ్విని, అంతే. బిగ్ బాస్ సీజన్ 12లోన ఎవరు కనిపిస్తున్నారయ్యా మీకు ఇంట్లోనంటే ఇద్దరే కనిపిస్తున్నారు, అయితే గిల్లి లేదా Ashwini. It is not good, ఆరోగ్యకరమైనది కాదు. సరే, ఇక నేను ఇంకెందుకు చెప్పాల్సి వస్తుందంటే ఎందుకు విసుగు పుట్టేస్తుంది చూస్తుంటే, ఇదేంద్ర బాబు ఈ కాకి గోళ ఇట్లా తయారైపోయింది అంటే అని నాకు అనిపిస్తుంది. So that I'm telling. సరే, ఇప్పుడు ఇంక ఇవాళ వస్తే ఇవాళ కూడా అంతే.
అది రచ్చ అలాగే కొనసాగుతూనే ఉంది అనమాట. చూడండి, ఆ టీం గెలిచిన తర్వాత ఎంత తెలివిగా రెచ్చగొట్టడం మొదలుపెట్టాడంటే Gilli రక్షితను పట్టుకున్నాడు. రక్షిత, నీ వల్ల నేను మా టీం గెలిచింది, నిన్ను చీదరించుకున్నారు, నిన్ను తిట్టారు, నిన్ను అవమానపరిచారు, కానీ నువ్వు వెళ్ళి ఆడి ఆ టీంని గెలిపించావు, నువ్వు పులి బిడ్డవంటే, నువ్వు పులి బిడ్డవంటే ఆ అమ్మాయిని రెచ్చగొడుతున్నావు. ఆ అమ్మాయి అసలే Gilli ఏం చెప్తే అది వింటుందన్న విషయం కిచ్చా సుదీప్ స్పష్టం చేసి పెట్టాడు. స్లీపర్ సెల్గా మారిపోయాడు Gilli, ఈమె కూడా స్లీపర్ సెల్గా మారిపోయింది. అశ్విని కూడా మళ్ళీ ఎలాగూ లాస్ట్ ఏకాభిప్రాయ సాధనలోన రక్షిత చేసిన రంపరామాయణం తెలుసు, మళ్ళీ ఆమెను వదిలేయచ్చు కదా, మళ్ళీ ఆమెను పట్టుకునేది తన ఆట ఆడడానికి, దానివల్ల బెనిఫిట్ పొందింది, అది వేరే మాట, కానీ ఆమెను పట్టుకుంటుంది అనమాట. సో ఈ విధంగా ఆట ఎందుకో కుంటుతూ కుంటుతూ ముక్కుతూ మురుగుతూ ముందుకు వెళుతూ ఉంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ రోజు టాస్క్ ప్రారంభమైంది. ఈ రోజు టాస్క్ ఏంటి? ఈ రోజు టాస్క్ గురించి చెప్పేటప్పుడు కూడా చూడండి, అశ్విని జాన్వి వీళ్ళిద్దరూ కూడా అసలు వీళ్ళు ఏమైపోతారో, ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కాదు. మళ్ళీ అందరూ కూర్చున్నప్పుడు పక్కన కూర్చుని గుసగుసు మాట్లాడుతూ ఉంటే మీరు గుసగుసగా మాట్లాడొద్దండి అని ఎన్నిసార్లు చెప్పాలి అని బిగ్ బాస్ బహిరంగంగా అన్నాడు. ఎన్నిసార్లు మర్యాద పోగొట్టుకుంటారు? రూల్స్ అని ఒకసారి మళ్ళీ రూల్స్ గురించి మీరే మాట్లాడతారు, రూల్స్ Gilli బ్రేక్ చేస్తున్నాను, మరి మీరు చేస్తామని కూడా అదే కదా మేడం, మీకు బోర్డు కూడా తగిలించారు కదా, ఇంట్లోన రూల్స్ బ్రేక్ చేసే ఏకైక వ్యక్తి అని మీకు బోర్డు కూడా తగిలించుకున్నారు. మీరు మారరు అసలు, కర్మ అది మన కర్మ అంతే. సరే, అందరినీ కూర్చోబెట్టారు. బిగ్ బాస్ ఇంకో టాస్క్ ఇవ్వడం మొదలు పెట్టాడు అనమాట. టాస్క్ కంటే ముందు ఏంటంటే మొదటి టాస్క్ గెలిచారు కదా, ఇక్కడ ఏంటంటే బిగ్ బాస్ క్యాప్టెన్ చెప్తారు, మీరు గెలిచారు, మీ ఆటలోన మీకు సహకరించినటువంటి ధ్రువంత్ కావచ్చు, ఆ తర్వాత అభిషేకు, ఆ తర్వాత ధనుష్, ఆ తర్వాత జాన్వి, ఆ తర్వాత రిషా, వీళ్ళు మీరు ఏం చేస్తారు? మీరు వీళ్ళపైకి ఒకరిని మీరు క్యాప్టెన్ కంటెస్టెంట్గా ఎంపిక చేయండి, కారణాలు కూడా చెప్పండి అంటే ఇక్కడ కొంచెం బాగానే ఆమె ఆలోచించింది. ఆమె ఏం ఆలోచించింది? సరే, ఇక్కడ మనం ప్రయత్నించాల్సింది ఏంటి? యాక్చువల్గా ధ్రువంతును పెద్దగా లేదు, ఆడిన వాళ్ళను ధనుష్కు ఆల్రెడీ ఛాన్స్ వచ్చింది, రక్షకు ఛాన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, నాకు ఛాన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాన్వి కూడా ఆల్రెడీ అద్దదాకా వచ్చి వెళ్ళిపోయింది, కాబట్టి ఇప్పుడు మనం అభిషేక్ నేను ఎంపిక చేస్తున్నానని చెప్పింది. ఓకే, ఎందుకంటే అతను చాలా డల్ అయిపోయాడు అన్న మాట మోస్తూ ఉన్నాడు కాబట్టి ఓకే, అతన్ని కంటెస్టెంట్గా ఎంపిక చేసింది మొదటి టాస్క్. రెండవ టాస్క్ స్టార్ట్ అయింది. రెండవ టాస్క్ మజా ఏంటంటే ఇక్కడ ముగ్గురు సభ్యులు ఉంటారు అనమాట. ఏంటంటే ఇద్దరు లేడీస్, ఒకరు జెంట్. ఇద్దరు అమ్మాయి ఏం చేయాలంటే ఒక పలక ఉంటుంది, ఆ పలకకు రెండు దిమ్మలు పట్టుకొని అతకాలి. అతికి ఇలా పట్టుకొని అలా గ్రిప్పుతో తీసుకువెళ్ళి టేబుల్ పైన పెట్టాలి, ఆ పెడస్ట్రీ పైన పెట్టాలి. అక్కడి నుంచి ఆ ప్లేట్ తీసుకొని అక్కడ ఒక ఇదిలాగా ర్యాంప్ లాగా ఉంటుంది, జారుడు బండలాగా ఉంటుంది, పైన ఆపోజిట్ లీడర్ ఫోటో ఆ దీంట్లో ఏంటి ఆ ఫ్రేమ్లో ఫిక్స్ చేసి ఉంటారు. దాని కింద ఈ ప్లేట్ పెట్టి రాడుతోన ముందుకు తోస్తూ ఉండాలి, చేత్తో పట్టుకోకూడదు, దాని రాడుతోనే తోస్తూ ఉండాలి. అలా తోస్తూ తోస్తూ పోతే అది చిట్ట చివరికి బలంగా నెట్టినప్పుడు ఫోటో పోయి పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్లో పడాలి. స్విమ్మింగ్ పూల్ పక్కనే ఇది పెట్టింటారు. డైవ్ ఎట్లా కొడతామో అట్లా అది కింద పడిపోవాలి. ఎవరైతే మొట్టమొదటి కింద పడేస్తారో వాళ్ళు ఈ టాస్క్ విన్ అయినట్టు. ఇప్పుడు ఇక్కడ అసలు ఆట మొదలవుతుంది. ఏంటంటే ధ్రువంత్ అడుగుతాడు, నేను ఆడతాను ఈసారి, నేను ఆడతాను, నాకు అవకాశం ఇవ్వండి. ధనుష్ వచ్చేమంటే ఇక్కడ చూడండి అశ్వినికి ఎంత టఫ్ అయిపోయిందంటే, అశ్వినికి ధనుష్ వచ్చి అంటాడు, చూడండి మేడం నేను కొంచెం ఆలోచించండి, మనం టీం గెలవాలి కదా, గెలవడం ముఖ్యం కదా, ఒకసారి మీరు ఆలోచించండి, మీరు నిర్ణయం చేసుకోండి. ధ్రువంత్ అడిగాడు కదా అని వద్దండి అంటే, నాకు తెలుసు తెలుసు, ఇది కొంచెం ఓపికతో ఉన్న చేయాల్సిన పని. పైగా ధ్రువంతుకు గెలిచిన రికార్డు ఏది లేదు, ఆయన ఏ టాస్క్ సక్రమంగా ఆడి గెలిచింది లేదు, ఆయన ఒక దురదృష్ట జాతకం పాపం. అందుకే ఈసారి ఆయన ఎలాగైనా సరే ఒక్క ఆటన్నా ఆడి నేనేంటో నిరూపించుకుందామన్న తపన ఆయన ఉంది, దాన్ని మనం తప్పు పట్టలేము. కానీ అవకాశం ఎవరికి ఇస్తారు? మంచి ఫామ్లో ఉన్న వాళ్ళకి ఇస్తారు, కానీ ఫామ్లో లేని వాళ్ళకి ఇవ్వరు కదా. ఎవరైనా అంటే కదా, టీం లీడర్ చేసే పని ఏంటి? నా టీం గెలవాలంటే బాగా ఆడేవాడికి ఇస్తాను, బాగా ఆడేవాడు అంటే ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నవాళ్ళు, నేను ఇప్పుడు ఇస్తే ప్రూవ్ చేసుకుంటానంటే ప్రయోగం కాదు కదా, యుద్ధం ముందు శస్త్రాభ్యాసం చేయలేం కదా అని అశ్విని వాదన. అక్కడికి అశ్విని బయటపడదు. ధ్రువంతో చెడినప్పుడు అవునా మీరు ఆడతారా, సరే నేను కొంచెం నాకు టైం ఇవ్వండి, నేను నిర్ణయించుకుంటాను అది ఇది అని. ఆ తర్వాత ఎప్పుడైతే ధనుష్ వచ్చి ఈ మాట చెప్తాడో తను ధనుష్ నిలబెడదాం, ఛాన్స్ ధనుష్కి ఇద్దాం అనుకుంటుంది, ఎందుకంటే గెలవాలి కాబట్టి. సో మళ్ళీ వెళ్ళి ధ్రువంతతోనూ ప్రైవేట్గా మాట్లాడుతుంది, నువ్వేమనుకోవద్దు, నా మైండ్లో ఇంకో థాట్ వచ్చింది, ధనుష్ అంటే ఎన్నిసార్లు ధనుష్కి ఇస్తారు, పోయినసారి ఇచ్చారు కదా, ఈసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, నాకు నిజమంటే అడుక్కున్నాడు, నాకు అవకాశం ఇవ్వండి మేడం అని లిటరలీ he begged. నాకైతే పాపం అయ్యో అనిపించింది ధ్రువంతుని చూస్తే. అడుక్కుంటే ఆమె ఆలోచిస్తుంది, ఇవ్వాలా వద్దా, ఇవ్వాలా వద్దా. ఒకవైపు ఏమో అరే ఇంత అడుగుతున్నాడు కదా ఇద్దామని, ఇంతటితో ఇదా ఆమె అడిగితే ఇవ్వట్లేదని రచ్చ చేయడం మొదలు పెట్టేశాడు. అవతల టీంలో వీళ్ళు కూర్చొని మాట్లాడడం మొదలుపెట్టాడు, రఘుతో డిస్కస్ చేయడం మొదలుపెట్టాడు. ఇది మళ్ళీ గిల్లికి ఒక ఆయుధంగా మారిపోయింది అనమాట. సో అక్కడ అశ్విని అడుగుతుంది, వద్దు వద్దు, ఇక్కడ వచ్చి కూర్చో మాట్లాడదాం, మనం మాట్లాడదాం అంత చేసి చివరికి ఏంటంటే సరే అని ధ్రువంత్కే ఛాన్స్ ఇస్తుంది. సో ధ్రువంత్ ఆ ప్లేట్లను పైకి లేపేటువంటి పొజిషన్లో ఆయన ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడ రిషా తర్వాత రిషా మొదట వెళ్ళి ఎవరిని అడుగుతుంది, మన Gilli దగ్గర చెప్తుంది, నన్ను ఆల్రెడీ ఆమె అశ్విని అడిగింది అంటే అయితే అక్కడ వెళ్ళి ఆడుకో నువ్వు అంటే, కాదు కాదు నువ్వేమైనా ఆడిస్తే నీతో ఆడతాను అంటే లేదు కదా అక్కడ అడిగారు కదా అక్కడ వెళ్ళంటే తను అక్కడ వెళ్తుంది.
ఇప్పుడు Gilli ఏంటంటే Gilli అయినా అశ్విని అయినా వీళ్ళు ఛాన్స్ తీసుకోవట్లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆల్రెడీ ఫిక్స్డ్ ఉన్నారు, వాళ్ళని ఎక్కువ ట్రస్ట్ చేస్తున్నారు. అక్కడ చూడండి, రఘుని ట్రస్ట్ చేస్తారు Gilli. రఘు చెప్తున్నాడు, నువ్వు ఇలా ఆడు ఇలా ఆడు, వ్యూహ రచనతో రఘు చేస్తున్నాడు. ఆ తర్వాత రషికను గట్టిగా పట్టుకున్నాను. కావ్య ఎలాగో ఉంది, స్పందన ఎలాగో ఉంది, వీళ్ళతోనే ముందుకు వెళుతోంది. సూరజ్ ఉన్నాడు, సో వీళ్ళతోనే ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ ఏంటి, ధనుష్ ఉన్నాడు, అభిషేక్ ఉన్నాడు, ధ్రువంత్ ఉన్నాడు, మాಳು అటు ఇటు కాకుండా ఉన్నాడు, జాన్వి ఉంది. ఆ తర్వాత ఈసారి ఏంటంటే జాన్వి ఒకటే మిగిలింది, వేరే వాళ్ళు ఎవరు రావట్లేదు. ఎవరు రానని భయపడిపోయిందండి. అవతలేమో కావ్య, ఆ తర్వాత రషిక రెడీ అయిపోయారు, రాశిక రెడీ అయిపోయారు. కావ్య, రాశిక, సూరజ్ ముగ్గురు రెడీ అయిపోయారు. ఇక్కడ ధ్రువంత్ రెడీగా ఉన్నాడు, జాన్వి రెడీగా ఉంది. మూడో వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఆమె అదే అంటుంది, నేను అందరినీ అడిగాను, ఎవరు వచ్చినా కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను, నా ఆట జరగాలి కదా అని. అప్పుడు రిషాను మళ్ళీ అడిగినట్టుంది, రిషా వస్తుంది. ఇక్కడ అసలు యాక్చువల్ చెప్పాలంటే రెడ్ టీం అయినటువంటి అశ్విని టీం ఓడిపోతుందేమో అన్న దశ వచ్చింది. మొట్టమొదటి సూరజ్ చక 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 పెట్టి పైకి తోస్తుంటే అరే వీడు గెలిచారా అని. ధ్రువంత్ మళ్ళీ ఈసారి ఓడిపోయాడా, మళ్ళీ తిట్లు గ్యారెంటీ తిట్టించుకుంటాడు, అందరూ ఆయన అంటారు. అక్కడికి వానికి టెన్షన్, ధ్రువంతుకు ఆడి తీరాలి, తాను గెలిచి తీరాలి, ఇది తనకు చావో రేవో లాంటి పొజిషన్, కానీ గ్రిప్ దొరకట్లేదు. కానీ ఎలా ఇలాగ చేసి చివరికి పాపం ధ్రువంత్ గెలిచాడు. Really is great. అడుక్కుని ఆటను అడుక్కుని మళ్ళీ గెలిచినటువంటి వ్యక్తిగా ధ్రువంత్ ఈరోజు హీరో ఆఫ్ the week గా టాస్క్ గా నిలబడిపోయాడని నాకైతే అనిపించింది. అందుకోసమే ఈ టాస్క్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ Gilli మొదలు పెట్టాడు, అన్నా ధ్రువంత్ నీకెంత అన్యాయం చేశారన్నా, నీకెంత ధ్రువంత్ అంటే పడనటువంటి Gilli మళ్ళీ ధ్రువంతుని గెలకడం మొదలు పెట్టారు అనమాట. ధ్రువంత్ ఏంటంటే కనుక ఏదో గెలిచాను కదా అని ఆనందం. ఇక్కడ చూడండి, ఇద్దరు సంచాలకులు కలిసి గేమ్ రిజల్ట్ అనౌన్స్ చేయాలి. అశ్విని మొదట గెలిచింది చెప్పేసింది. ఏమంటుంది, గ్రీన్ టీం గురించి నువ్వు చెప్పావు, రెడ్ టీం గురించి నేను కదా చెప్పాల్సిందని టెక్నికల్ పాయింట్ పట్టుకున్నాడు Gilli. ఎంత సిల్లి పాయింట్ చూడండి, నేను చెప్పకముందు నువ్వు చెప్పావని. మళ్ళీ ఆమె పిలుస్తుంది, ఓకే తప్పైంది రా అని మళ్ళీ పిలుస్తుంది. మళ్ళీ పిలువంటే నేను రాను అడిగి కూర్చుంటాడు. దాదాపు 5 నిమిషాల పాటు రఘు చెప్తాడు, అరే అడగండి. రఘు కూడా ఏంటి, వెళ్ళి అశ్విని చెప్తాడు, వెళ్ళి అడగమ్మా, గెలిచారు కదా మళ్ళీ మీరు పాయింట్ పోగొట్టుకుంటారా ఏంటి, వెళ్ళి అడగండి, రండి అని అడగండి, రిక్వెస్ట్ చేయండి, ఆయన వస్తాడు అంటే నేను రిక్వెస్ట్ చేయను, నేను సంచాలకుని, ఆయన కూడా సంచాలకుడే, నాకెంత బాధ్యత ఉందో ఆయనకు అంతే బాధ్యత ఉంది, నేను అడగను అని వెళ్ళి ఆమె అక్కడ కూర్చొనిస్తుంది అంతే. చివరిగా ఇంకా బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, ఇద్దరు సంచాలకులు కలిసి అనౌన్స్ చేయండి. చూసారా, రిజల్ట్స్ అనౌన్స్ చేయడానికి కూడా ఇల్లాజికల్గా కొట్లాడినటువంటి సీజన్ నేను ఇదే చూశాను. ఎంత దరిద్రం చూడండి. నిజంగా చూస్తున్న మనకన్నా మనకే అవమానం అనిపిస్తుంది, ఏంద్రా ఇది. అశ్విని అయినా కాస్త ఓపిక ఉండాలి కదా. సరే, రూల్ బ్రేక్ చేయొద్దు. అక్కడ ఏం చెప్పారు? రెడ్ టీం గురించి Gilli చెప్పాలి, బ్లూ టీం గురించి అశ్విని చెప్పాలి. నువ్వు బ్లూ టీం గురించి చెప్పి ఊరికైపో, నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చిన మనకు నువ్వు చెప్పు అంట, లేదు నువ్వు చెప్పు అంట. మళ్ళీ అక్కడ ఆమె అనౌన్స్ చేస్తుంది, తర్వాత మళ్ళీ ఇద్దరు కలిసి అనౌన్స్ చేస్తారు, గెలిచిపోతుంది. 2 సార్లు అశ్విని టీం గెలిచింది కష్టాలలోన పోరాడి పోరాడి. కానీ ఈ 2 ఓటములను కూడా Gilli చాలా చాలా సులువుగా లైట్గా లైట్ తీసుకున్నాడు, పిచ్చ లైట్ తీసుకున్నాడు. అదే కావ్య అంటుంది, నీకేమి అనిపించట్లేదా, నీవు తప్పు చేసావు నీకు అనిపించట్లేదు అంటే, మళ్ళీ ఆమె అట్లా చేసి, అవును ఆమె నీకు ఇరిటేట్ చేసిందని నువ్వు అంటావు, మళ్ళీ నువ్వేం తక్కువ తినలేదు కదా. మొన్న రక్షిత పేరు చెప్పి ఇరిటేట్ చేసావు, ఇప్పుడు ధ్రువంత్ పేరు చెప్పి ఇరిటేట్ చేసావు, నువ్వు ఏం చేయాలో చేసేస్తున్నావు కదా. కానీ సంచాలకుడిగా నీ రెస్పాన్సిబిలిటీ నువ్వు ఎట్లా మర్చిపోతావయ్యా? బిగ్ బాస్ నేను అడగడా, రేపు పొద్దున పంచాయతీ కాదా ఇదని కావ్య అడుగుతుంది. అడిగినా కూడా అతను సరైన సమాధానం చెప్పడు. ఎందుకో కావ్యకైతే Gilli పైన అసంతృప్తి రోజు రోజుకు పెరిగిపోతుంది. అందుకు సగం కారణం గిల్లీనే. ఆయన జాగ్రత్తగా ఉంటే కనుక తన స్నేహితురాలని తనకు దక్కుతుంది, లేకపోతే ఆయన ఇష్టం అంతే అని తట్టుగా ఉంది వ్యవహారం. సో ఇక్కడ మళ్ళీ టీం అందరిని కూర్చోపెట్టి గెలిచిన టీము ఇంకొక కంటెండర్ని మీరు సెలెక్ట్ చేయండి అంటే అప్పుడు రిషాను కాకుండా ఆ జాన్విని కాకుండా ఖచ్చితంగా అతను ధ్రువంత్ పేరు తీసుకుంటుంది. కొన్నిసార్లు నాకు ఎందుకు అశ్విని నచ్చుతుంది. సరే ఆమె మొండిది, ఆమె ఎలా పడితే అలా మాట్లాడుతుంది, కొన్నిసార్లు ఏకవచనంలో మాట్లాడుతుంది. అపార్ట్ ఆల్ those things ఆమెకున్న ఒకే ఒక క్వాలిటీ ఏంటంటే సందర్భం పట్టు విడుపు ధోరణి అంటారు. ఆమెకు పట్టు విడుపు ధోరణి ఉంది, ఎక్కడ పట్టుకోవాలో తెలుసు, శృతిమించింది ఎలా వదలాలో కూడా తెలుసు. మళ్ళీ ధ్రువంతుతో అంతగా కొట్లాడిన తర్వాత గెలిచిన తర్వాత అతను హక్ చేసుకుంది. ఎస్ హీస్ గ్రేట్, అడుక్కున్నాడు, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నాడు, ఆ ఒక్క ఛాన్స్ వచ్చింది, ప్రూవ్ చేసుకున్నాడు. సో ఇప్పుడు అభినందించాలి. ఇప్పుడు మనం ముభావంగా ఉండి ఆయన ఏమనుకుంటాడో నేను అప్రైజ్ చేస్తే అని ఊరుకుంటారాదు. He should appraise it. అదే చేసింది. అంతేకాదు అతనికి కెప్టెన్ కంటెండర్గా అవకాశం కూడా ఇచ్చింది. ధ్రువంత్ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే టీం మధ్య డిస్కస్ చేసుకోవాల్సిన అంశాన్ని బట్టపైన ఎందుకు చేశాడు అంటే ఆయనకు అనుమానం వచ్చింది, ఇదేదో కాన్స్పిరసీ జరుగుతుంది, నన్ను వీళ్ళు తోసేస్తున్నారు, కడగూటకు కట్టేశారు, నాకు వీళ్ళు అవకాశం ఇవ్వరు అని గట్టిగా నమ్మాడు. కాబట్టి ఇంకా మెల్లగా అడుక్కుంటే వర్కౌట్ కావట్లేదని అందరితో పంచాయతీ పెట్టాడు. ఈ రకంగానైనా ఆమె దిగి వస్తుందేమోనని ఆయన ప్రయత్నం ఫలించింది, ఆమె దిగి వచ్చింది, ధ్రువంతుకు ఛాన్స్ ఇచ్చింది, ధ్రువంత్ గెలిచి చూపించి కెప్టెన్ కంటెండర్ అయ్యాడు.
ఇది ఇవాళ ఎపిసోడ్ అండి. రెండు టాస్కులు గెలిచారు. రెండు టాస్కులు అశ్విని గెలిచింది. రెండు టాస్కులో మొదటి టాస్కులో అభిషేక్, రెండో టాస్కులో ధ్రువంత్, వీళ్ళిద్దరు కూడా కెప్టెన్ కంటెండర్లుగా నిలబడ్డారు. రేపటి ఎపిసోడ్ గురించి మళ్ళీ మనం మాట్లాడుకున్నాం. అంతవరకు సెలవు. రామదుర్గం మధుసూదన్ సైనింగ్ ఆఫ్. మరొకసారి చెప్తాను, సారీ మొదలు చెప్పాలి, మళ్ళీ చెప్తున్నాను. నా ఛానల్ని బాగా చూస్తున్నారు, దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు పెంచితే కదా ఈ ఛానల్ పెరిగేది. నిజమే, నాకు కొన్ని వ్యక్తిగత సమస్యలు ఈ మధ్య కాస్త ముట్టుకోవడంతో ఒక 2 రోజులు స్కిప్ అయిపోయింది. దయచేసి ఏమనుకోవద్దండి, నేను పట్టు వదలకుండా చేస్తాను. నాకు పూర్తి ఇబ్బంది, నేను ఏ రోజైనా చేయలేదంటే ఆ రోజు నాకు చాలా అనానుకూలమైందని దయచేసి నా ప్రేక్షకులు గమనించాల్సిందిగా నేను మిమ్మల్ని పదే పదే ప్రార్థిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దాన్ని కాస్త 2000 దాకా తీసుకెళ్ళండి. తీసుకెళ్తే నాకు సంతోషంగా ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన కంటెంట్ కూడా ఇస్తాను. అందరికీ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు, మీకు అందరికీ కూడా ప్రేక్షక దేవుళ్లకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. This is Ramdurgam Madhusudan signing off.